Hi guys, welcome to my channel Siva twenty four Frames. Mahesh Babu garu Varanasi సినిమాలో యాక్షన్ సీన్స్ కోసం ఆయన ఒక ప్రాచీన కళను అయితే నేర్చుకుంటున్నారంట. దాని గురించి మనం కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే, Rajamouli గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న సినిమా Varanasi. ఈ cinema global trotter, time trotter, అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని దగ్గర దగ్గర ఒక నూట ఇరవై నూట యాభై నూట ఇరవై నూట ముప్పై భాషలో రిలీజ్ చేయాలనేది వీళ్ళ ఏమన్నమాట. అయితే Rajamouli గారి సినిమాలు అంటేనే మనకి యాక్షన్ సన్నివేశాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. ఎప్పటికప్పుడు ఆయన కొత్తదనాన్ని అయితే పరిచయం చేస్తూ ఉంటారు మనకు సినిమాల్లో. ఇప్పుడు Rajamouli గారు Mahesh Babu గారి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాలో యాక్షన్ సీన్ల కోసం Mahesh Babu గారు ఒక సరికొత్త విద్యనైతే నేర్చుకుంటున్నారంట. Kalaripayattu. ఈ యుద్ధ విద్య ప్రాచీన కాలంలో కేరళలో అయితే నేర్పిస్తారంట, దీన్ని బాగా ఉపయోగించేవాళ్ళంట. అయితే ఈ యుద్ధ విద్యని ఇంతకుముందు ఈ హరికృష్ణ అనే అతను ట్రైనర్ Mahesh Babu గారికి ఒక సంవత్సరం క్రితం నుంచే ట్రైనింగ్ ఇస్తున్నారంట. అయితే ఏంటంటే ఈ సినిమా గురించి పూర్తిగా విషయం బయటకు వచ్చేదాకా దీని గురించి బయట పెట్టొద్దని వాళ్ళైతే చెప్పారంట. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ సినిమాకి సంబంధించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన షూటింగ్ పూర్తయ్యి ఒక్కొక్క అప్డేట్ అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి ఈరోజు ఈ యుద్ధ విద్య గురించి అప్డేట్ అయితే వచ్చింది. ఇతను ఒక ఇంటర్వ్యూలో అతనైతే చెప్పుకొచ్చాడు, ఈ ట్రైనర్ అయితే దీని గురించి. అయితే ఈ Kalaripayattu ఈ ప్రాచీన కాల విద్య నుంచే కరాటీ కానీ, కుంఫు కానీ, టైక్వాండో కానీ ఇలా ఇవన్నీ పుట్టుకొచ్చాయంట. అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే, Mahesh Babu గారు అసలు మూ ఆయనకి వన్ ఇయర్ నుంచే మేము ట్రైనింగ్ ఇచ్చాము, అసలు ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయనకన్నా వయసులో నేను చిన్నవాడిని అయినా కానీ నన్ను ఎంతో బాగా గౌరవించేవాడు ఇలాగా అని ఆయన అయితే చెప్పుకొచ్చారు ఒక ఇంటర్వ్యూలో. రేపు జనవరి నుంచి దీనికి సంబంధించి ఈ యాక్షన్ సీన్లకు సంబంధించి షెడ్యూల్ అయితే ప్రారంభమవుతుందంట. అయితే ఇప్పుడు ఈ విద్య నేర్చుకోవటం వల్ల, ఇప్పుడు ఈ న్యూస్ కూడా బయటికి రావటం వల్ల ఈ సినిమా మీద ఇంకొంచెం హైప్స్ బాగా పెరిగినాయి. అంటే ఇప్పుడు Mahesh Babu గారుని ఏ రకంగా యాక్షన్ సీన్స్లో చూపించబోతున్నారు అంటే, అసలు ఇప్పుడు ఆ యాక్షన్ సీన్స్ లెవెల్స్ ఎలా ఉంటాయి అంటే హాలీవుడ్ని కూడా మించి ఉండే రేంజ్లో ఉంటుందా, అసలు Mahesh Babu గారి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది అభిమానులు అయితే మాత్రం బాగా ఇంట్రెస్ట్ అయితే పెరిగిపోయింది. ఫస్ట్ నుంచి మామూలుగానే Rajamouli గారితో సినిమా అనేపాటికి ఇక Mahesh Babu గారి ఫ్యాన్స్కి అయితే అసలు ఆనందంలో అయితే ఏమాత్రం తక్కువ అయితే లేదనమాట.
ఇప్పటివరకు ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానీ, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ ఆ కోరిక అయితే తీరిపోయింది రాజమౌళి గారితో సినిమా అనేపాటికి. ఇప్పుడు Mahesh Babu గారితో సినిమా చేసినప్పటి నుంచి అసలు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అసలు Mahesh Babu గారు ఎప్పుడు స్క్రీన్ మీద చూస్తాం, అసలు సినిమా ఎలా ఉండబోతుంది, అసలు యాక్షన్ సీన్లు ఏంటి, కథ ఏంటి, అసలు సినిమా విజువల్ ఉండగా ఏ రకంగా చూపించబోతున్నారు అని ప్రతిరోజు ఎక్కడో ఒక చోట సోషల్ మీడియాలో ఒక ఏదో ఒక చర్చ అయితే దీని గురించి జరుగుతూనే ఉంటుంది. ఎక్కడో ఒక చోట ప్రతి ఇద్దరు ముగ్గురు కలిసినా సరే ఫ్యాన్స్లో ఈ విషయం గురించి అయితే ఒక చర్చ అనేది వస్తూ ఉంటుంది. అది కామన్ అనమాట. ఎందుకంటే రేపు ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఇలాగ ఏదో ఒకటి అప్డేట్ వస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన ఈ అప్డేట్తో అసలు Mahesh Babu గారి యాక్షన్స్ ఎలా ఉంటాయి, అసలు ఫైట్స్ ఎలా ఉంటాయి, అసలు ఏ రేంజ్లో చూపించబోతున్నారు. మీరు త్రిబుల్ ఆర్లో చూడండి, రామ్ చరణ్ గారిది ఎలా ఉంటుందో, ఎన్టీఆర్ గారిని చూపించే ఆ సీన్స్ కానీ, బాహుబలిలో ఆ యుద్ధ సన్నివేశాలు కానీ, మగధీరాలో కూడా ఆ ఫైట్స్ కానీ, ఆ యుద్ధ సన్నివేశాలు, అసలు ప్రతిదీ ప్రతిదీ ఒక సినిమాకు మించి ఒకటి నెక్స్ట్ లెవెల్ అయితే ప్లాన్ చేస్తారు రాజమౌళి గారు. ఇప్పుడు Mahesh Babu గారిని ఏ రకంగా చూపించబోతున్నారు, ఆయన్ని ఎలా ప్లాన్ చేసి ఏ రకంగా చూపించబోతున్నారు ఈ యాక్షన్ సీక్వెల్స్లో అనేది అందరిలో ఉత్కంఠ అయితే పెరిగిందనమాట. అంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్లో లాగా యానిమల్స్తో ఏమైనా ఫైట్ ఉంటుందా, లేదంటే కనుక మగధీరాలో లాగా ఏదైనా వంద నూట యాభై మందితో ఫైట్ ఉంటుందా, లేదంటే కనుక ఏదన్నా అడవి మనుషులుండి అక్కడ ఏదన్నా వేరే ఫైట్ ఏదన్నా ఉంటుందా, ఇలా ప్రతి ఒక్క ఆలోచన అయితే అభిమానుల్లో మెదులుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ఇంకేదైనా ఒక పోస్టర్ కానీ ఇలా ఏదైనా వస్తే ఈ యాక్షన్ సీక్వెల్కి సంబంధించి అప్పుడు ఒక ఫుల్ జోష్లో అయితే ఉంటారు అభిమానులు. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఆయనకి Mahesh Babu గారికి ట్రైనింగ్ ఇస్తున్న ట్రైనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన అప్డేట్ ప్రకారం అయితే ఇది విన్నకాడి నుంచి అభిమానుల్లో ఉత్సాహం అయితే పెరిగింది. ఇక ఈ సినిమాలో యాక్షన్ సీక్వెల్స్ ఎలా ఉంటాయనే దాని మీద కొంచెం ఉత్కంఠ అయితే బాగా పెరిగిపోయింది. మేబీ దీనికి సంబంధించి మనకి ఏదన్నా ఒక వీడియో లీక్ అయితేనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. మేబీ సినిమా రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు కాబట్టి ఇంకా దగ్గర దగ్గరగా one or two years wait చేయకైతే తప్పదు. ఈ సినిమా నుంచి అప్డేట్ అయితే ఇది. Mahesh Babu గారు అయితే చాలా కష్టపడుతున్నారు. ఆయన ఈ సినిమా కోసం ఎంత టైం వెచ్చిస్తున్నారో, మనకి ఎంత కష్టపడుతున్నారో ఇవి చూస్తుంటేనే, ఈ అప్డేట్స్ వస్తూ ఉంటేనే మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. జనరల్గానే రాజమౌళి గారి సినిమాలంటే హీరోని లాక్ చేసేస్తారు. వన్ ఇయరా, టూ ఇయరా, త్రీ ఇయర్సా అనేది ఇక ఆ సినిమాకి సంబంధించి షూటింగ్ పార్ట్ మొత్తం ఓవరాల్గా కంప్లీట్ అయిన తరువాతే హీరో సెట్లోంచి బయటకు వచ్చి మరొక సినిమాకైతే సైన్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
చూద్దాం, ఈ సినిమా గురించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే Varanasi movie నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇది. రాజమౌళి గారు Mahesh Babu గారిని ఏ విధంగా చూపించబోతున్నారు, ఎలా చూపించబోతున్నారు అనేది మరేదైనా పోస్టర్ రిలీజ్ అయినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.